49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
39 Andhra Pradesh, Telangana.
నమస్తే, welcome to iDream. నా పేరు ప్రసాద్. కుమారి ఆంటీ, ఇది ఈ పేరే పెద్ద ట్రెండింగ్. స్వశక్తితో ఎదిగిన ఆమె ప్రస్తుతం కష్టాల పాలైంది, రకరకాల విమర్శలకు గురవుతుంది. దీనన్నిటికీ కారణం ఒకే ఒక్క మాట. కేవలం తాను స్వశక్తితో ఎదిగాను, తనకేమీ ప్రత్యేకంగా ఆదాయం అంటూ ఏం లేదు, కేవలం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఇల్లు తప్ప అన్న చేసిన వ్యాఖ్యకు ఆమె మీద కుట్రలు మొదలయ్యాయి. ఆమె ఏదైతే రకరకాల వంట పదార్థాలు అమ్ముతూ జీవనం సాగిస్తుందో దాన్ని రోడ్డు పైన ఉన్న షాపుని తొలగించాలని తెలంగాణ పోలీసులు నిర్ణయించుకున్నారు. దీని వెనక పెద్ద కుట్రే జరుగుతుంది, రాజకీయం కూడా ఉంది. ఈ అంశం ప్రస్తుతం నెట్లో వైరల్గా మారుతోంది. దీనికి సంబంధించి వైసీపీ నేత మల్లేశ్వర గారు ఉన్నారు. మేడం, ఈ కుమారి ఆంటీ వ్యవహారాన్ని ఏ రకంగా చూస్తారు? దీని వెనక ఖచ్చితంగా రాజకీయ కుట్ర ఉందని అనుకోవాలా?
100% అండి. ఎందుకంటే పాపం అసలు ఆవిడ ఒక చిన్న ఫ్యామిలీ, రేకుల షెడ్ వేసుకొని గత కొన్ని సంవత్సరాల నుంచి చేసుకుంటుంది.
అవును.
చిరు వ్యాపారి ఆవిడ. ఆమె మీద జులుం చూపించాల్సినటువంటి నెసెసిటీయే లేదు.
అవును.
ఎప్పుడైతే ఆవిడ నాకు ఏమీ లేదు, జగనన్న ఇచ్చినటువంటి ఇల్లు తప్ప అని ఆమె నోట నుంచి వచ్చిందో అప్పటి నుంచి, అంటే నిన్న అట్లీస్ట్ ఆవిడ వండిన ఫుడ్ని కూడా సేల్ చేసుకొని ఇవ్వకుండా, పాపం ఆవిడ వీడియోస్ చూస్తే తెలుస్తుంది, ఎండలు అలా నడుచుకుంటూ వెళ్తుంది, సిఏ గారిని కలవమన్నారు నిన్ను అని అనేసి.
అవును. అవును.
ఆ కావేలో చాలా అన్ని షాప్స్ ఉన్నాయి.
అవును.
ఇన్ని రోజులు అడ్డు రానటువంటి వీళ్ళకి ఆవిడ ఎంత ప్రాణం అండి ఆవిడది. అసలు పొద్దున్న 4 గంటలకు 5 గంటలకు లేసి ఆవిడ వంట చేసుకోవడం, ఆ తీరు, ఆ వీడియోస్ అన్నీ నేను చూశాను. ఎంత నీచమైన రాజకీయాలంటే, మీరు చేయాలంటే ఇంకా బోల్డ్ ఉన్నాయి, పెద్ద పెద్ద బడా బాబులు బడా దొంగలు ఉన్నారు, వాళ్ళ మీద మీ జులుం చూపించండి, వాళ్ళని వాళ్ళ ప్లేసెస్ లేపించండి, లేకపోతే వాళ్ళు చేస్తున్న దొంగ కన్స్ట్రక్షన్స్ మీద చూపించండి.
ప్రతాపం చూడు.
అంతేగాని చిన్న రేకుల షెడ్ వేసుకొని ఆవిడ బ్రతుకేదో ఆవిడ బ్రతుకుతున్న ఆవిడ మీద ఎంత నీచంగా మీరు బిహేవ్ చేస్తున్నారు అని అంటే ఎవరైనా సరే సార్ జాలి పడాల్సినటువంటి కుటుంబం, పాపం వాళ్ళకి ఏం లేదు కూడా.
అవును.
నాకు చాలా పర్సనల్గా చాలా చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఈ ఒక ఏమంటారు, సామాన్య ప్రజలు వాళ్ళు ఇవాళ బతికితే చాలు అనుకుంటారు, రేపు ఏమి మేడలు కట్టేసో మిద్దెలు కట్టేసో అనే ఆలోచనతో కూడా లేరు.
అంతే, ఈ రోజు గడిస్తే చాలు.
పాపం వంట కూడా ఆవిడ ఒక్కతే చేస్తుంది.
అవును.
ఒక లేడీ అంత అన్ని విధాలుగా కష్టపడి చేయడం అనేది అది చిన్న విషయం కాదు. నేను ఆ వీడియో చూసినప్పుడల్లా కూడా ఆవిడ ట్రెండ్ అయినప్పుడు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఒక లేడీ తన స్వశక్తితో అంత కష్టపడి ఆవిడ అంత ఇదిగా వెళ్తుంది, చేస్తుంది.
అవును. అవును.
కానీ నాకు ఇంకో బాధ ఏమేసిందంటే, ఎంత వెళ్ళిన వాళ్ళు ఒక్కరు కూడా ఆవిడకి సపోర్ట్ మాట్లాడట్లేదు అక్కడ.
అవును.
ఇప్పుడు మీ వల్లే కదా. ఇప్పుడు ఆయన ఏమంటున్నారు, వాళ్ళ హస్బెండ్ బాధపడుతున్నారు, అమ్మా ఇంతమంది వచ్చారు, ఇంతమంది జనాలు వచ్చేస్తున్నారు, ఇంకా హైలైట్ ఏంటంటే వాళ్ళ వల్ల ట్రాఫిక్ ఆగిపోతుందని చెప్పేసి చెప్తున్నారు.
హ్మ్.
అఫ్కోర్స్ ఒకవేళ ట్రాఫిక్ ఆగినా సరే కొన్ని నిబంధనలు మీరు పెట్టొచ్చు, నేనేం తప్పు పట్టను.
అవును.
నిబంధనలు పెట్టి ఒక లైన్ పెట్టి ఆ లైన్లోనే వెళ్ళండి అని ఏదో చెప్పి చేయాలి, కానీ ఏకంగా ఫుడ్ అంతా తీసేసేయండి మొత్తం అక్కడ నుంచి లేపేయండి అని అంటే ఇది కక్ష సాధింపే కదండి.
అవును. అంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఉందక్కడ. చాలా మంచి చేస్తున్నాం అందరికని చెప్పుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఇలాంటివి రేవంత్ రెడ్డి దృష్టికి వెళ్ళవా? తెలిసే ఆయన కనుసన్నలోనే జరిగిందనుకోవాలా?
తెలిసే జరుగుంటదండి.
హ్మ్.
ఇప్పుడు ఆ ఆంటీ పేరు చెప్తే తెలుగు మొత్తం కాదు, అన్ని రాష్ట్రాల్లో మన తెలుగు ప్రజలు ఎక్కడెక్కడ ఉన్నారో అందరికీ తెలుసు.
హ్మ్.
ఎందుకంటే ఆవిడంత ట్రెండింగ్లో ఉన్నటువంటి మనిషి ఆవిడ.
అవును. అవును.
ఆయనకు తెలియకుండా ఇంత జరుగుతుందా? ఒకవేళ తెలిసినా కూడా ఆయన న్యాయం చేయండి ఆవిడకి.
యెస్.
నేను అడుగుతున్నాను రేవంత్ రెడ్డి గారిని, మీరు ఆడవాళ్ళ పక్షాన ఉంటారు, ఆడవాళ్ళకి న్యాయం చేస్తారు, నేను రాగానే ఆడవాళ్ళ కోసం ఇది అని మీరు చెప్పారు కదండి. ఇవాళ ఒక సామాన్య చిరు వ్యాపారి ఆవిడ, అసలు మీరు వాళ్ళ మీద మీ కక్ష సాధింపు అనేది చాలా చాలా అన్యాయం. ఈ డెసిషన్ ఎవరిచ్చారో కూడా నాకు తెలియదు, కానీ దయచేసి రేవంత్ రెడ్డి గారు ఆ ఆంటీకి న్యాయం చేయండి, లేకపోతే ఇంకొక చోటైనా ఆవిడకి ప్లేస్ ఇప్పించండి, లేకపోతే ఉన్న ప్లేస్లోనే నిబంధనలు పెట్టి ఆవిడకి మళ్ళీ తిరిగి లైఫ్ ఇవ్వండి తప్ప మీ యొక్క ఏమంటారు లైక్ మీ రాజకీయాలన్నీ చిన్న చిన్న వ్యాపారాల మీద, చిరు వ్యాపారాల మీద, ఇలా నిస్సాయంగా పనిచేసుకుంటున్న ఆడవాళ్ళ మీద మాత్రం దయచేసి చేయకండి.
రాజకీయాలు.
ఒకవేళ ఈ దృష్టిలో మీకు రాకపోయినా ఈ వీడియో ద్వారా అయినా సరే ఆవిడకి న్యాయం జరగాలని అండ్ మన idream ద్వారా కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంకోటి మేడం, సోషల్ మీడియా చాలా వరకు కుమారి ఆంటీని వినియోగించుకొని ఆమె వీడియోస్ పెట్టి చాలా వరకు ట్రెండ్ చేసుకున్నారు. ఒక రకంగా వినియోగించుకున్నారు.
లాభపడ్డారు వీళ్ళందరూ.
లాభపడ్డారు. కానీ ఇప్పుడు ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో సోషల్ మీడియాకి మీరేం సూచన చేస్తారు? ఇన్నాళ్ళు ఆమె ఓహో! అద్భుతం! ఆహా! అని అన్నారు. ఆమె కష్టాల్లో ఉంది. ఆమెకి ఎలాంటి సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నారు?
నేను పర్సనల్‌గా చేసేది గూడా ఏంటంటే అండి, ఇప్పుడు జరుగుతున్న సోషల్ మీడియా ఎలా జరుగుతుందంటే విపరీతమైన హైప్ ఇచ్చేస్తున్నారు ఒక మనిషికి.
అవును.
అంతకుముందు గతంలో 'బిగ్ బాస్' నుంచి వచ్చిన ప్రశాంత్‌ని గాని, ఈవిడ్ని గాని మీరు చూడండి, అబ్జర్వ్ చేయండి.
అవును.
ప్రశాంత్ పరిస్థితి కూడా అదే. జైలుకెళ్ళేసొచ్చాడు.
అవును. అవును.
అంత హైపు వాళ్ళ వల్ల లబ్ధి పొందుతుంది మీరు. వాళ్ళ వీడియోలు తీసుకుంటూ లబ్ధి పొందుతుంది మీరు. ఇప్పుడు ఒక మీడియా ఛానెల్‌లో ఒక 10 ఛానెల్ అక్కడికెళ్ళాయంటే జనాలు డెఫినిట్‌గా గుమిగూడతారు.
అవును.
ఎక్కువ మందొస్తారు. సరే పోనీ మీరు మీ వీడియోస్ వల్ల ఆవిడ ట్రెండ్ అయ్యి ఆవిడకి ఎక్కువ మంది జనాలు వస్తున్నారు అనుకోండి.
హ్మ్. హ్మ్.
మరి మీ మీడియా వాళ్ళందరూ ఇప్పుడు ఆవిడకి అన్యాయం జరిగింది గదా! అంటే ఎవరైతే ఆవిడ వీడియోలు తీసి లబ్ధి పొంది ఎక్కువ వ్యూయర్‌షిప్ తెచ్చుకున్న వాళ్ళకి ఈ క్వెషన్. సో మీరెందుకు ఆవిడకి అండగా నిలబడలేకపోయారు? నిన్న ఆవిడ ఫుడ్ ఎందుకు సేల్ చేసుకోలేకపోయారు? ఆవిడ ఇప్పుడు షట్టర్ తీయించే పరిస్థితికి వచ్చింది. సో ఇదే కొంతవరకు మీడియా మీరు కూడా దయచేసి సామాన్య ప్రజల్ని సామాన్యంగా వదిలేసినా తప్పు లేదు, కానీ ఇలా విపరీతమైన హైప్ తీసుకొని వచ్చి ఇప్పుడు ఎటు కాకుండా రోడ్డు మీద అందరూ వదిలేసి వెళ్ళిపోయారు.
సరే, అంటే అన్యాయం ఎదురైనప్పుడు కూడా నిలబడాలి. అప్పుడు నిలబడ్డారు.
అది నిలబడాలి అంటున్నాను. ఇప్పుడు వ్యూవర్షిప్ మీకు ఆవిడ వల్ల కొన్ని ల్యాక్స్లో కొన్ని మిలియన్స్లో వచ్చాయి వ్యూస్.
ఎస్, అంతే, కరెక్ట్. అవును.
కొన్ని అయితే 5.8 మిలియన్స్ వెళ్ళాయి, నేను చూశాను.
అవును.
సో మీరు వాళ్ళ వల్ల ఎంత కొంత లబ్ధి పొందినారు, పోనీ లబ్ధి కూడా కాదనుకోండి, వాళ్ళకి ఫేవర్ చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు మీరు స్టాండ్ తీసుకున్న స్టాండ్ ఏంటి అని అడుగుతున్నాను.
ఎస్.
ఇప్పుడు ఆవిడకి చదువు లేదు, ఆవిడ వెళ్ళి తిరగలేదు లేడీగా, వాళ్ళ హస్బెండ్కి కూడా అంతంత మాత్రమే ఉంది. సో మీరు ఏ స్టేషన్కి వెళ్ళి రిక్వెస్ట్ చేసి అలాంటి వ్యక్తిని ఎందుకండి మీరు ఇబ్బంది పడుతున్నారు అని అడగొచ్చు కదా.
ఎస్. ఇలాంటి టైంలో సపోర్ట్గా ఉండాలి.
ఆ అడిగే ప్రశ్నించి ఇప్పుడు మీడియా సపోర్ట్ అంటే ఏంటి? అన్ని టైంలోనే కాదు, ఒక మనిషి కష్టంలో ఉన్నప్పుడు కూడా మీరు అండగా ఉండాలి.
ఎస్.
చివరిగా నేనైతే కోరుకుంది ఒకటేనండి, ఆ ఆంటీకి న్యాయం జరగాలి.
అవును.
నేను నా మనస్ఫూర్తిగా నేను ఆవిడకి సపోర్ట్ చేస్తున్నాను, నా ద్వారా మీ ద్వారా. దయుంచి రేవంత్ రెడ్డి గారు ఆవిడకి న్యాయం చేయండి, ఆవిడకి ఆవిడ ప్లేస్ని తిరిగి ఇప్పించండి, లేదంటే వేరే చోట ఇప్పించండి, లేకపోతే కండిషన్స్ తోటి ఆవిడకి మళ్ళీ పాపం ఆవిడ ఏదైతే దినచర్యతో చేసుకున్నటువంటి ఆ ఫుడ్ బిజినెస్ని మళ్ళీ ఆవిడ చేతులకి మీరు తీసుకొని వచ్చి మంచి సీఎం అని మీరు అనిపించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఉపాధి. Right madam. ఇది విన్నాం కదా, కుమారి ఆంటీ వ్యవహారం అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. ఆమెకు జరిగిన అన్యాయాన్ని చాలామంది ఖండిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీని వెనుక రాజకీయ కుట్ర ఉందన్న ప్రధానమైన ఆరోపణ ఉంది. ఎందుకంటే నిన్నటికి నిన్న జగన్మోహన్ రెడ్డి వల్లే తనకి ఇల్లు వచ్చిందన్న వెంటనే ఒక్క రోజులోనే ఆమె షెడ్ని తొలగించేశారు, ఆమె ఫుడ్ బిజినెస్ని ఆపేశారు. దీని వెనక ఖచ్చితంగా రాజకీయ కుట్ర ఉందన్నది స్పష్టంగా అర్థమైపోతుంది. అక్కడ చాలా షాపులు ఉన్నాయి, ఈ ఒక్క షాపుతోనే ఎందుకు ఇబ్బంది అన్న ప్రశ్న కూడా తలెత్తుంది. ఇలాంటి రాజకీయ కుట్రలతో అటు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతోనే ఇదంతా చేశారన్న ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో రేవంత్ రెడ్డి ఏ రకంగా స్పందిస్తారు, ఆమెకు ఎలాంటి న్యాయం చేస్తారు, తిరిగి ఎలాంటి ఉపాధి అవకాశం కల్పిస్తారన్నదే ఇప్పుడు మన ముందున్న ప్రశ్న. కెమెరామెన్ మూర్తితో ప్రసాద్, iDream మీడియా, విశాఖపట్నం.